Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియో వచ్చేసి ఎర్రగడ్డ సండే మార్కెట్ అండి. ఇది ప్రతి ఆదివారం జరుగుతుంది. నేను మన ఛానల్లో వీడియోస్ చేసి చాలా రోజులు అవుతుంది. నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూగా ఫుల్ వీడియోస్ ఉంటాయి, దూడలు, పడ్డలు, గేదెలకు సంబంధించి. మనం ఈ వారం రేట్లు ఎట్లా ఉన్నాయో చూద్దామని వచ్చాను, కానీ చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఈ మార్కెట్లో మనకి దూడలు, పడ్డలు, అలాగే సూడి గేదెలు చాలా ఎక్కువగా దొరుకుతాయి. ఆవులు తక్కువగా ఉంటాయండి. దూడలు కావాలనుకుంటే మాత్రం మార్నింగ్ 6 కల్లా వచ్చేయాలి. ఉదయం పూట 6 గంటల కల్లా ఇక్కడ ఉంటే మనకు మంచి దూడలు దొరుకుతాయి. ఈరోజు సూడి గేదెలు అయితే కన్ఫామ్గా ఉంటాయి. మనకు డాక్టర్ ఉంటారు కాబట్టి పూర్తిగా చెక్ చేయించుకోండి. పాడి గేదెలు అంటారా ఉండవు, చాలా తక్కువ వస్తాయి. పాడి గేదెలు ఉంటాయి కానీ పాలకైతే గ్యారంటీ ఉండదండి. పాలు వాళ్ళు చెప్పేది అయితే కరెక్ట్గా ఉండవు. మనకు సూడి గేదెలు అయితే డాక్టర్ ఉంటారు కాబట్టి పూర్తిగా చెక్ చేయించుకోండి. రేట్లు ఈ వారం చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరు గేదెలు తీసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీక్ ఒకసారి ఆగి రండి. నెక్స్ట్ వీక్ నేను కొంచెం వీడియోస్ చేస్తాను, రేట్లు ఎట్లా ఉన్నాయో పూర్తిగా చెబుతాను. ఈ వారం నేను చూసిన రేట్లు అయితే చాలా ఎక్కువగా చెబుతున్నారు. మన ఇంతకుముందు వీడియోస్కి దీనికి కంపేర్ చేసుకుంటే 20-30 వేలు డిఫరెన్స్ వస్తుందండి. ఈ పడ్డలు చూడండి, ఈ పడ్డలు వచ్చేసి వాళ్ళు చెప్పడం అయితే 40+ చెప్పారు, 42, 43 దాకా చెప్పారు. వాళ్ళైతే 27 దాకా వచ్చి ఆగిపోయారండి. 27కి అడిగి వెళ్ళిపోయారు. 27, 28 మధ్యలో బేరం జరిగింది, వెళ్ళిపోయారు, కొనలేదు. వేరే చూపిస్తాను చూడండి ఇంకోటి. ఇవి చూడండి, వీళ్ళైతే 50+ చెబుతున్నారు, 50,000 పైన చెబుతున్నారు. వీళ్ళు వచ్చేసి 33కి అడిగారు, అయినా ఇవ్వలేదు. అవి సేల్ అవ్వలేదండి. నెక్స్ట్ వీక్ కూడా అట్లాగే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీక్ నుంచి మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. Okay friends.